Open టాక్కి స్వాగతం. జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ గురించి చాలా గొప్పగా చెప్పుకుంటాడు. ఆయన ప్రతి సభలో కూడా మైకు పట్టుకున్న ప్రతిసారి కూడా దాని గురించి ఆయన డప్పు కొట్టుకుంటాడు. సరే, అది కాసేపు పక్కన పెట్టి ఇటీవల కాలంలో దాని పరిధిని ఇరవై ఐదు లక్షలకు పెంచామని చెప్పి చాలా గర్వంగా కూడా చెప్పుకున్నారు. అంటే మంచిదే, ఆరోగ్యశ్రీ పరిధిని ఇరవై ఐదు లక్షలకు పెంచడం అనేది మంచి మాటే, మన దాన్ని కాదనే పరిస్థితి లేదు, మంచి నిర్ణయమే. అయితే నువ్వు ఎంత పెంచినప్పటికీ కూడా అసలు ఆరోగ్యశ్రీ కింద సేవల్లో వైద్యులు వైద్యం చేయకపోతే, ఆసుపత్రుల్లో వైద్యం చేయకపోతే ఎవరికి ఉపయోగం? నువ్వు పెంచావు బాగానే ఉంది, కానీ ఇక్కడ ప్రైవేట్ ఆసుపత్రులు ఏమంటున్నాయి, మేము ఆరోగ్యశ్రీ కింద మేము వైద్యం చేయలేమని చెప్పి తెగేసి చెబుతున్నాయి. మరి ఏంటి ఉపయోగం? నువ్వు పాతిక లక్షలు చేస్తేనే, కోటి రూపాయలు చేస్తేనే ఎవరికి ఉపయోగం? దానివల్ల ఎవరికి లాభం జరుగుతుంది? వైద్యం అందితే అది రూపాయి వైద్యమైనా ఐదు రూపాయి వైద్యమైనా అది ఉపయోగం. కానీ నువ్వు పెంచానని ఇక్కడ డప్పు కొట్టుకుంటావు, కానీ ఆరోగ్యశ్రీలో మేము వైద్యం చేయలేమని చెప్పి ప్రైవేట్ ఆసుపత్రులు తెగేసి చెబుతాయి. దానికి కూడా కారణం ఉంది. మనం వారిని కూడా ప్రైవేట్ ఆసుపత్రులను కూడా ఏమి అనలేని పరిస్థితి. ఎందుకంటే బకాయిలు వేల కోట్లు పెరిగిపోయాయి. ఇప్పటికే ప్రైవేటు ఆసుపత్రులకు ఆరోగ్యశ్రీ కింద దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. ఇది నాకు తెలిసి మూడోసారో నాలుగోసారో హెచ్చరించడం. వీళ్ళు హెచ్చరించిన ప్రతిసారి తూతూ మంత్రంగా రూపాయి అర్ధ రూపాయి వాళ్ళకి విడుదల చేయటం, దాంతో మిగిలిన విడుదల చేస్తాం, మీరు సేవలు కొనసాగించండి అని చెప్పటం, లేదంటే మీ గుర్తింపులు రద్దు చేస్తామని బెదిరించటం. అందుకనే ఈరోజు ఈ ఏదైతే స్పెషాలిటీ హాస్పిటల్కి సంబంధించిన యూనియన్ ఉందో వాళ్ళు మొత్తం కూడా ఆరోగ్యశ్రీ ట్రస్ట్కి అయితే ఒక లేఖ రాయడం జరిగింది. అలాగే ఆరోగ్యశ్రీ ఉన్నతాధికారులు కూడా ఒక లేఖ రాశారు. ఈ నెల ఇరవై తొమ్మిది అంటే డిసెంబర్ ఇరవై తొమ్మిది నుంచి కూడా మేము ఆరోగ్యశ్రీ కింద కొత్త సేవలు చేయబోము, మీరు పాత బకాయిలు చాలా పెండింగ్లో ఉన్నారు, వాటిని చెల్లించాలని పలుమార్లు విన్నవించినా ఇదిగో చేద్దాం అదిగో చేద్దామన్నారు తప్ప పూర్తి స్థాయిలో చెల్లించలేదు. పైగా ఏదైతే ఈ వైద్య సేవలకు సంబంధించి రేట్లు పెంచే విషయం ఉందో, వాస్తవానికి చివరిసారిగా రెండు వేల పదమూడులో పెంచారు, ఆ తరువాత నుంచి ధరలు ఎక్కడా కూడా పెంచలేదు. సో ఈ ధరలతో మేమైతే ఇక్కడ చేయలేము, ఖచ్చితంగా మాకు ధరలు పెంచాలని చెప్పి అడగటం జరిగింది. డిసెంబర్ పదిహేను లోపు దీని మీద ఒక నిర్ణయం తీసుకుని మీకు తెలియజేస్తామని చెప్పి నాడు ఈ ఆరోగ్యశ్రీ ఆ నెట్వర్క్ కింద ఉన్నటువంటి ప్రైవేటు ఆసుపత్రులకు హామీ ఇచ్చి డిసెంబర్ పదిహేను దాటిపోయి మళ్ళీ పైన పది రోజులైనప్పటికీ కూడా ఇప్పటి వరకు దానికి అతి గతి లేదు. అంటే ప్రభుత్వం ఎక్కడా కూడా ఈ ఆరోగ్యశ్రీ సేవలకు సంబంధించి ఉన్నటువంటి సమస్యలు కానివ్వండి, పెండింగ్ బిల్లులు కానివ్వండి, ధరల పెంపు కానివ్వండి, ప్రత్యామ్నాయంగా పరిష్కరించే ప్రయత్నం చేయటం లేదు. సో మా సమస్యలు పరిష్కరించే ఉద్దేశం మీ ప్రభుత్వానికి లేదు కాబట్టి వైద్యం చేసే ఉద్దేశం మాకు కూడా లేదు. ఎందుకనంటే ఇప్పుడు గతంలో అంటే సరే తక్కువ ఉన్నప్పుడు చేసాం, ఇప్పుడు ఇరవై ఐదు లక్షలకు పెంచిన తర్వాత ఆ రోగుల సంఖ్య వారి పెంచి వారి డబ్బులతో పెట్టి చేయించుకునే పరిధి దాటింది. ఇప్పుడు ఒకప్పుడు ఐదు లక్షలకు ఉందనుకోండి, ఐదు లక్షలు దాటితే డబ్బులు పెట్టి చేయించుకునే వాళ్ళు ఎంతో కొంత. బట్ ఇప్పుడు దాని పరిధి పాతిక లక్షలు పెరిగిన తర్వాత డబ్బుతో పెట్టాల్సిన అవసరమే ఉంది, పాతిక లక్షల వరకు చేయించుకోవచ్చు. సో అప్పుడు ఏమవుతుంది, ఆసుపత్రుల మీద ప్రభావం పడుతుంది, వారికి వచ్చే డబ్బు కూడా రావటం లేదు. పోనీ Jaganmohan Reddy time to time బిల్లులు చెల్లిస్తే ఓకే, వీళ్ళు ఇచ్చినా ప్రభుత్వం ఇచ్చినా తేడా ఏం ఉండదు. బట్ ఇక్కడ ప్రభుత్వమా బిల్లులు చెల్లించట్లేదు, పెండింగ్ బకాయిలు వేల కోట్లు పెరిగిపోయాయి. ఇక రెండో పక్కేమో ఆసుపత్రులు మెయింటెనెన్స్ కూడా ఆ డబ్బులు రాని పరిస్థితి, ఎందుకంటే ఆరోగ్యశ్రీలో పాతిక లక్షలకు పెంచిన తర్వాత ఆ వైద్య సేవలను అందులో చేయించుకుంటున్నారు. సో ఈ రకంగా ఆసుపత్రులు అనేక ఇబ్బందులు పడుతున్నాయి. మరి నువ్వు ప్రతిసారి డబ్బు కొట్టుకుంటావు కదా, మా నాన్న తీసుకొచ్చాడు, నేను దాన్ని డెవలప్ చేశాను, ఇరవై ఐదు లక్షలు పెంచాను, లేకపోతే అందులో ఇన్ని సేవలు పెట్టాను అన్ని సేవలు పెట్టానని నీకు నువ్వు డప్పు కొట్టుకుంటున్నావు కదా. మరి ఎందుకు ఇప్పటికీ మూడోసారి గత మూడు నెలల క్రితం నాలుగు నెలల క్రితం ఒకసారి డెడ్ లైన్ విధిస్తే ఒక మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు విడుదల చేసినట్టున్నారు. మళ్ళీ అది ఇప్పుడు వెయ్యి కోట్లకు దాటిపోయింది బకాయిలు. పైగా అప్పుడు ఏం చెప్పారంటే డిసెంబర్ పదిహేను నాటికి సమస్య పరిష్కారానికి కృషి చేస్తాము, ఈ ధరల పెంపు అనేది ఏదైతే ఉందో దీన్ని మాట్లాడి మేము ఒక సెట్ చేస్తామని చెప్పి చెప్పారు. బట్ ఏ ప్రైవేటు ఆసుపత్రులకు సంబంధించిన యాజమాన్యాలను సంప్రదించలేదు, ఆ యూనియన్లను సంప్రదించలేదు, ప్రభుత్వం చర్చలు అంతకంటే జరపలేదు. దీంతో ఏం జరిగింది, ఇక ఈ ప్రభుత్వం ఇప్పుడు ఎవరికైనా ఒక అర్థం పర్థం ఉంటుంది. ఇప్పుడు ఆరోగ్యశ్రీలో సేవల్లో వాళ్ళు వైద్యం చేసే కొంది వస్తానే ఉంటారు, బట్ ఆసుపత్రి మెయింటెనెన్స్ నడవాలి కదా. అదే అందుకని వాళ్ళు ఏమంటారు, ఆరోగ్యశ్రీ సేవలు ఆపేసామనుకోండి సాధారణంగా డబ్బులు ఇచ్చి చేయించుకుంటారు, ఎందుకంటే అందరూ ఒక మాట మీద ఉన్నారు కదా, ఒక ఆసుపత్రిలో చేసి ఇంకొక ఆసుపత్రిలో చేయరంటానికి లేదు. సో ప్రైవేట్ ఆసుపత్రులన్నీ కూడా ఒకే మాట మీద ఉన్నాయి. సో ప్రైవేట్ ఆసుపత్రులన్నీ ఆటోమేటిక్గా ఆరోగ్యశ్రీ సేవలు కానీ ఆపేస్తే అప్పుడు డబ్బులు ఇచ్చి చేయించుకుంటారు ఖచ్చితంగా, అప్పుడు ఆసుపత్రులు మనుగడన్నా సాగుద్ది. ప్రభుత్వం ఎప్పుడు దిగొస్తే అప్పుడే ఆరోగ్యశ్రీ సేవలు మొదలు పెడతారు. మరి వాళ్ళు మాత్రం చేసేది ఏముంటుంది? ఇంత గొప్పగా చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ఇన్ని లక్షల కోట్లు, దాదాపు పదకొండు లక్షల కోట్లకు పైగా అప్పు తెచ్చిన జగన్మోహన్ రెడ్డి వెయ్యి కోట్ల రూపాయలు ఆసుపత్రులకు చెల్లించలేడా బకాయిలు? మరి దీని ఈ మాత్రం దానికి ఆరోగ్యశ్రీ గురించి ఆ మాత్రం డబ్బు ఎందుకు? మైకు పట్టుకుంటే అరగంట చెబుతాడు ఆరోగ్యశ్రీ గురించి, అరగంట చెప్తాడు, నేను అన్ని కోట్లు పెట్టాను, ఇన్ని కోట్లు పెట్టాను, అన్ని సేవలు పెట్టాను, ఇన్ని లక్షలకు పెంచాను, ఏం ఉపయోగం? వైద్యమే చేయనని చెప్తున్నారు అక్కడ. నువ్వు ఎన్ని లక్షలకు పెంచి ఏం ఉపయోగం? పైగా గతంలో వెయ్యి రూపాయలు దాటితే పూర్తి స్థాయిలో ఆరోగ్యశ్రీ కింద వర్తింపజేస్తారన్నారు. ఎక్కడైనా అది అమలు జరుగుతుందా వెయ్యి రూపాయలు? సాధారణంగా ఈరోజు జలుబు జ్వరం అని వెళ్ళారనుకోండి ఒక వ్యక్తి, ఆయనకే అయిపోతుంది వెయ్యి రూపాయలు ఈజీగా. మరి ఆరోగ్యశ్రీలో చేస్తున్నారా సేవలు? ఎక్కడైనా వైద్యం చేస్తున్నారా? చేయట్లేదు కదా ఆరోగ్యశ్రీలో. వెయ్యి రూపాయలకి ఎక్కడ చేస్తున్నాడు ఆరోగ్యశ్రీలో? ఏదో పెద్ద పెద్ద సమస్య వచ్చి వేలల్లోకి వెళితే అప్పుడు దాన్ని ఆరోగ్యశ్రీ పరిగణలోకి తీసుకుంటున్నారు. నువ్వు చెప్పిన వెయ్యి రూపాయలు అనేది ఎక్కడ ఇంప్లిమెంట్ జరగట్లా. ఇక ప్రభుత్వ ఆసుపత్రులు అత్యంత దారుణంగా ఉన్నాయి. సరే, ప్రైవేట్ ఆసుపత్రులు చేయకపోతే చేయకపోయి ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయి కదా అని మీరు అనుకోవచ్చు. వాటికి కుక్కకాడుకు మందు దొరకని పరిస్థితి, పాము కాటుకు మందు దొరకని పరిస్థితి, ఇంకా కాటుల దాకా కూడా వద్దు. మీరు ఎవరైనా ఒక ఇంజక్షన్ చేయించుకోవాలంటే మీ చిరంజీవి సూది మీరు తెచ్చుకోవాలని చెప్పి బయటికి రాసిస్తున్నారు. అలాంటి ఆసుపత్రులు కూడా నేడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. దానికి ఒక రీజన్ ఉంది. ఎందుకనంటే ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రులకు మందులు సప్లై చేసే కాంట్రాక్ట్ ఉన్నాడో వాళ్ళకి బిల్లులు చెల్లించకపోవడంతో వాళ్ళు సప్లై నిలిపివేశారు. సప్లై నిలిపివేస్తే ఏమవుద్ది? ఆసుపత్రిలో ఉన్నాయన్నీ కూడా అయిపోతే ఏమవుద్ది? డాక్టర్లు అయితే ఉంటారు, ఓకే, మరి మందులు ఎక్కడి నుంచి వస్తాయి? చివరికి దూది మనకి ఇంజక్షన్ చేసేటప్పుడు తుడుస్తారు కదా, తుడిచి తర్వాత పెడతారు కదా దూది, ఆ దూది లేని పరిస్థితులు కూడా ఆసుపత్రుల్లో ఉన్నాయి. పారాసెటమాల్ బిళ్ళలు లేని ఆసుపత్రులు కూడా ఉన్నాయి. అలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితులు ఉన్నప్పుడు మరి ఏం వైద్యం చేయించుకుంటారు వెళ్ళి ప్రభుత్వ ఆసుపత్రికి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇంటింటికి వైద్యం అని చెప్పి చాలా గొప్పగా చెప్పాడు. మరి నాకైతే అక్కడ ఆ ఇంటింటికి వైద్యం అయితే నాకైతే ఎక్కడా కనపడలేదు. మరి రాష్ట్రంలో ఎక్కడైనా జరుగుతుందో లేదో నాకైతే తెలియదు. కానీ ఈ స్థాయిలో నువ్వు ఇంటింటికి వైద్యం చేయక్కర్లేదు, లేకపోతే ఇంకోటి చేయక్కర్లేదు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో సక్రమంగా మందులు పెట్టి ఆరోగ్యశ్రీ కింద ఎవరైనా ప్రైవేటు ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకుంటే వారికి చెల్లించాల్సిన బిల్లులు సకాలంలో చెల్లిస్తే రాష్ట్రం అంతా బాగానే ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ఎక్కడికక్కడ ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రులు వచ్చేసాయి. ఎటు తిరిగినా పది పదిహేను కిలోమీటర్ల దూరంలో ఏ ఊరు చూసినా కానీ పది పదిహేను కిలోమీటర్ల దూరంలోనూ ఒక ప్రైవేట్ మంచి ప్రైవేట్ హాస్పిటల్ దొరుకుతుంది. సో కాబట్టి వైద్యం వాటిలో చేయించుకుంటారు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానివి. కానీ ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా మినిమం ఫెసిలిటీస్ పెడితే ఈ కనీసం ఈ వీటి మీద దృష్టి పెట్టం కానీ ఆ ద్వారాలకి జగన్మోహన్ రెడ్డి బొమ్మలు, మొన్న ఎక్కడో ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో ఏదో కార్యక్రమం జరుగుతుందని పూర్తిగా ఆసుపత్రి అని కూడా తెలియదు ఎవరికి, అదేదో సీఎం క్యాంప్ ఆఫీస్ లాగా మొత్తం జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీలు తోరణాలతో నింపేశారు. తర్వాత తెలిసింది అది ఒక ప్రభుత్వ ఆసుపత్రి, అక్కడ ఏదో కార్యక్రమానికి ఎవరో ఒక మినిస్టర్ లేకపోతే ఎమ్మెల్యే వస్తున్నాడని చెప్పి అలాగ అలంకరించేశారని చెప్పి తర్వాత తెలిసింది. సో అంటే ఈ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ప్రచారం మీద ఉన్న శ్రద్ధ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద పనిచేసే ప్రైవేట్ ఆసుపత్రులకు బిల్లులు చెల్లించడం మీద కానీ, వాళ్ళు అడిగిన డిమాండ్లను పరిష్కరించడం మీద కానివ్వండి, లేదా ప్రభుత్వ ఆసుపత్రుల్లో సౌకర్యాల కల్పన మీద కానివ్వండి ఉంటే బాగుండేది. సో దీనికి సంబంధించి ఒక వార్త అయితే వచ్చింది, వాళ్ళు ఏం హెచ్చరించారు అనేది కూడా ఒకసారి చూద్దాం. ఇరవై తొమ్మిది నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తాం, ప్రైవేటు ఆసుపత్రుల అసోసియేషన్ హెచ్చరిక. ఫీజులు చెల్లింపులో జాప్యం, ప్యాకేజీ ధరలు పెంచకపోవడాన్ని నిరసిస్తూ నిర్ణయం. రోగులకు అందిన చికిత్సలకు తగ్గట్టుగా ఫీజులు చెల్లింపులో జాప్యాన్ని, ప్యాకేజీ ధరలు పెంచకపోవటాన్ని నిరసిస్తూ ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద కొత్త కేసులను చూసేది లేదని ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ ఆశ వెల్లడించింది. న్యాయపరమైన తమ డిమాండ్లను ఆమోదించే ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వంలో కనిపించకపోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నామని ప్రకటించింది. సో ఇది నాకు తెలిసి మూడవసారో నాలుగవసారో డెడ్ లైన్ విధించడం కానివ్వండి, ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేయడం కానివ్వండి, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక్కసారి కూడా మేము ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తామని ఏ ప్రైవేట్ ఆసుపత్రి కూడా చెప్పలేదు, ఏ అసోసియేషన్ కూడా హెచ్చరిక జారీ చేయలేదు. అంటే సక్రమంగా బిల్లులు అందినాయి, ప్యాకేజీ ధరలకు సంగతి పక్కన పెడితే బిల్లులు అందినాయి. బట్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బిల్లులు అందలేదు, ప్యాకేజీ ధరలు పెంచలేదు. వాస్తవానికి రెండు వేల పదమూడులో పెంచారు, దాదాపు పదేళ్ళు అయిపోయింది ప్యాకేజీ ధరలు పెంచి. వాస్తవంగా మాట్లాడుకుంటే మనం పెంచాలి, ఎందుకంటే పరిస్థితులు మారాయి, మనందరికీ తెలుసు. గత రెండు వేల పదేళ్ల క్రితం ఉన్న ధరలకి ఇప్పటికీ సంబంధమే లేదు. బట్ అయినప్పటికీ కూడా ముందు బిల్లులు చెల్లించుంటే సరే ప్యాకేజీ ధరల సంగతి తర్వాత చూదురు.
ఇక్కడ పెండింగ్ బకాయిలు వెయ్యి కోట్లకు పైగా పెండింగ్ బకాయిలు పెట్టారు. ఇదే సమయంలో ప్యాకేజీ ధరలకు సంబంధించిన నిర్ణయాన్ని డిసెంబర్ పదిహేను లోపు చెబుతామని చెప్పి కూడా ఈ నేటికి దానికి సంబంధించి ఎటువంటి సమాచారం ఇవ్వకపోవడంతో ఈ ఏదైతే ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ ఉందో వీళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు. సో ప్రభుత్వం మొండి వైఖరితో ఉంది, మన సమస్యలను పరిష్కరించే ఉద్దేశం దానిలో కనపడటం లేదు. బహుశా వాళ్ళకి రాష్ట్ర ప్రజల మీద, రోగుల మీద చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే ప్రైవేట్ ఆసుపత్రుల డిమాండ్లను పరిష్కరించకపోతే ఏం జరుగుద్దో వాళ్ళకి తెలుసు. అలాంటప్పుడు తక్షణమే పరిష్కరించాలా. బట్ పరిష్కరించట్లేదంటే వచ్చి ఉన్నోడు చేయించుకుంటారు, చేస్తే చేయించుకుంటారు, లేకపోతే లేదని ఒక నిర్లక్ష్యం ధోరణి ఉందేమోనని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే, సరే ఇక మేము చేయలేము, మరి ఇరవై ఐదు లక్షలు పెంచిన తర్వాత ఆసుపత్రుల మీద మరింత భారం పడుతుంది కాబట్టి ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ఆరోగ్యశ్రీ కింద కొత్త కేసులను మేము చూడబోము. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి పెండింగ్ బకాయిలు చెల్లించడంతో పాటు ప్యాకేజీ ధరల పెంపు గురించి మాట్లాడిన తరువాతే మేము మళ్ళీ ఆరోగ్యశ్రీ కింద సేవలు చేస్తాము, ప్రారంభిస్తామని చెప్పి కుండ బద్దలు కొట్టాయి. దీంతో ఇప్పుడు రోగులు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి. నేను ఆల్రెడీ చెప్పా, ప్రభుత్వ ఆసుపత్రుల్లోనా సౌకర్యాలు లేవు, ప్రైవేట్ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ కింద తీసుకోవు, వారికా అంత ఖర్చు పెట్టి వైద్యం చేయించుకునే స్తోమత ఉండదు. సో మధ్యలో ఈ రోగులు ప్రజలు తీవ్రంగా నలిగిపోయి ఏదైనా ప్రాణాంతకమైన విషయం జరిగి ఉండుంటే వీళ్ళు చేయను అంటే మరింత ప్రమాదంగా మారద్ది. మరి వాళ్ళు చేయించుకోలేరు, వీళ్ళు చేయరు. మరి డబ్బులు పెట్టి చేయించుకునేవాడైతే ఒక నో ప్రాబ్లం, తర్వాత సంగతి అది, కానీ చేయించుకోలేరు. అలాంటప్పుడు రోగులు తీవ్రంగా ఇబ్బంది పడతారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఊకదంపుడు ఉపన్యాసాలు మాని, మైకు పట్టుకుంటే ఆరోగ్యశ్రీ కింద మీరు చేసిన సేవల గురించి చెప్పుకునే డప్పు మాని ఎప్పటికైనా వీటికి చెల్లించాల్సిన బకాయిలు చెల్లించి తక్షణమే ప్యాకేజీ ధరలు పెంచి ఆసుపత్రులతో ఒక ఒప్పందం చేసుకోకపోతే బయట సాధారణ ప్రజలు, రోగులు తీవ్ర ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరించే దిశగా అడుగులు వేయాలి.